నూజివీడు మండలంలోని వి కన్వెన్షన్ హాల్ నందు నిర్వహించిన నూజివీడు నియోజకవర్గ గౌడ కులస్తుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా నూజివీడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకా వెంకట ప్రతాప్ అప్పారావు, నూజివీడు శాసనసభ్యులు మరియు ఏలూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కారుమూరి సునీల్ కుమార్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని గౌడ కులస్తులందరికీ ఎల్లవేళలా అండగా ఉంటానని, కల్లుగీత కార్మికులకు కేంద్రం నుంచి ప్రత్యేక నిధులు తీసుకువచ్చి కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి కృషి చేస్తానని, కల్లుగీత కార్మికులు ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోయినా వారి కుటుంబాలకు ప్రభుత్వం నుండి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందేలా కృషి చేస్తానని అన్నారు. స్థానిక శాసనసభ్యులు మేకా వెంకట ప్రతాప్ అప్పారావుతో కలిసి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, గౌడ కులస్తులంటే ఓ చరిత్ర, సాహసం, ధైర్యం, ఓర్పు అని, టీడీపీలో బీసీలను తొక్కిపెట్టారు కాబట్టే టీడీపీకి బీసీలు దూరమయ్యారని, టీడీపీ పార్టీకి అభ్యర్థులు దొరక్క ఎక్కడి నుంచో వలస పక్షులను కడప నుండి పెనుమలూరు నుండి తీసుకువచ్చారని, మళ్లీ అక్కడికే తరిమి కొట్టాలని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మద్దతుగా ఉండాలని కోరారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని తెలియజేశారు. అలాగే ఎమ్మెల్యే మాట్లాడుతూ నూజివీడు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశానని, ముఖ్యంగా నూజివీడుకు త్రిబుల్ IT, జిల్లా ఆసుపత్రి, కేంద్రీయ విద్యాలయం, Krishna water, mango research centre మొదలైన ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులను తీసుకువచ్చి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని కారుమూరి సునీల్ కుమార్ని తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర Gouda corporation chairman Madhu Sivaramakrishna, Andhra Pradesh state cooperative society chairman Desireddy Raghavareddy, D C M C Eluru జిల్లా చైర్మన్ పడమట స్నిగ్ధ సురేష్, ఎంపీపీ నూజివీడు మండలం ఆరేపల్లి శిరీష రాంబాబు, వైఎస్ఆర్సీపీ మండల పార్టీ ప్రెసిడెంట్ పల్లగాని నరసింహారావు, ఆగిరిపల్లి మండలం పామర్తి రాధాకృష్ణ, వైఎస్ఆర్సీపీ ఏలూరు జిల్లా యూత్ సెక్రటరీ, నియోజకవర్గ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, నాయకులు, పెద్ద ఎత్తున గౌడ కులస్తులు పాల్గొన్నారు.
నాకు స్ఫూర్తి జగన్మోహన్ రెడ్డి గారు, కారుమూరి నాగేశ్వరరావు గారు, ఇక్కడ మన ఎమ్మెల్యే గారు. మీలోనే ఉంటా, ప్రజల్లోనే ఉంటా, మీ మధ్యలోనే ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలానే ఈరోజు బీసీలకి పెద్దపీట వేయడం జరిగింది. ఇరవై ఐదు ఎంపీ సీట్లలో ఐదు ఎంపీ సీట్లు రిజర్వ్డ్ ఎంపీ సీట్లు, ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ అయితే ఇరవైలో మరి పన్నెండు సీట్లు బీసీలకు ఇవ్వడం జరిగింది. మరి అలానే చూసుకుంటే ఎమ్మెల్యే టికెట్లో కూడా గతం కంటే ఎక్కువ ఎమ్మెల్యే టికెట్లు కూడా ఈసారి మనకి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ టీడీపీ పార్టీ డెబ్బై ఐదు రోజులు పట్టింది. నేను నా టికెట్ అనౌన్స్ చేసిన డెబ్బై ఐదు రోజులకి మరి ఇక్కడ వాళ్ళ క్యాండిడేట్ అనౌన్స్ చేస్తున్నారు. అది కూడా వాళ్ళ క్యాండిడేట్ ఎక్కడి నుంచి తెచ్చారో తెలుసా? కడప. కడప.
కడప నుంచి తెచ్చుకున్నారు. మరి ఎందుకయ్యా కడప నుంచి తెచ్చుకున్నారు? ఇక్కడ బీసీ లేరా? తెలుగుదేశం పార్టీలో బీసీ నాయకులు లేరా అంటే మరి ఎందుకుంటారు? మరి ఆ సామాజిక వర్గం వారు బీసీలని తొక్కి పెట్టారు కాబట్టి ఇక్కడ బీసీ ఎంపీ క్యాండిడేట్.
ఒకడు మన కారుమూరి సునీల్ కుమార్ గారికి, సహచర కార్పొరేషన్ చైర్పర్సన్, కృష్ణా జిల్లా డిసిఎంఎస్ చైర్పర్సన్ పడమటి సునీత గారికి, పడమటి సురేష్ బాబు గారికి.
ఏళ్ళు ఆ, ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన పద్నాలుగేళ్ళు చేసింది అదే. ఇప్పటి వరకు మనల్ని పాలించిన నాయకులు, మనల్ని పాలించిన ముఖ్యమంత్రులు అందరూ చేసింది అదే, ఎక్సెప్ట్ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య గోల్ ఏంటంటే పేదరిక నిర్మూలన. దాని.